హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనకు గత వారం రోజుల నుండి KVR and builders and developers వాళ్ళు వచ్చేసి ప్రేమనాథ్ రెడ్డి విల్లాస్ అనేది వచ్చేసి మనకి ప్రొద్దుటూరులోని మడు రోడ్లో ఉన్నటువంటి అమృతనగర్ వెళ్ళే రోడ్లో వచ్చేసి మనకు 4 సెంటర్లు నిర్మాణం చేసినటువంటి హౌస్ వచ్చేసి మనకు 22 లక్షలు అనేది సేల్ అనేది చేస్తున్నాం అనమాట. ఈ హౌస్ సంబంధించి అయితే కనుక 1 వీక్ నుండి అయితే కనుక వీడియోస్ అనేది కంటిన్యూ అయితే రావడం జరిగిందండి. వాటికి సంబంధించి అయితే కనుక మన కామెంట్ రూపంలో కావచ్చు, అలాగే కాల్స్ రూపంలో కావచ్చు అయితే కొన్ని డౌట్స్ అనేది అడుగుతున్నాను అనమాట. వాటికి సంబంధించి ఇప్పుడు KVR and builders and developers ప్రతినిధి వచ్చేసి మనతో ఉన్నారన్నమాట. వాటికి సంబంధించి అయితే కనుక మీరు అడిగినటువంటి క్వశ్చన్స్ అదంతా ఆన్సర్ అనేది తీసుకున్నాం అనమాట. ఇందులో వచ్చేసి మనకు 4 సెంటర్లో అలాగే వచ్చేసి 2 BHK house, independent house 22 లక్షలు అనేది తెలియజేస్తున్నారండి. అలాగే వచ్చేసి ఇక్కడ హోమ్ ఫ్లాట్స్ కూడా అయితే కనుక కొన్ని అయితే కనుక సేల్ అయితే కనుక అందుబాటులో అయితే కనుక ఉన్నాయండి. ల్యాండ్ కన్వర్షన్ కావచ్చు, అలాగే వచ్చేసి మనకు సిమెంట్ రోడ్స్, Under Drainage వచ్చేసి పవర్ లైన్స్, అలాగే benches, planters, arch, compound wall, street lights, water అందుబాటులో అయితే ఉన్నాయండి. అలాగే వచ్చేసి మనకు ఇందులో ఒక సెంటు కాస్ట్ వచ్చేసి మనకు స్థలం కాస్ట్ వచ్చేసి 3,50,000 అని తెలియజేస్తున్నారండి. అలాగే స్పాట్ రిజిస్ట్రేషన్ చేస్తున్న వారికి అయితే కనుక స్పెషల్ డిస్కౌంట్ అనేది ఇస్తామని తెలియజేస్తున్నారు. అలాగే ఈ వెంచర్ సంబంధించి అయితే కనుక చాలా మంది మనకు ఫోన్ కాల్స్ రూపంలో కావచ్చు, కామెంట్స్ రూపంలో అయితే కొన్ని అయితే కనుక డౌట్స్ అనేది అడగడం అయితే జరిగిందండి. వాటికి సంబంధించి అయితే కనుక ఇప్పుడు అడిగి తెలుసుకున్నాం అనమాట. హాయ్ అండి, నమస్తే అన్న. ఇప్పుడు వచ్చేసి మనకి ప్రొద్దుటూరులో ఈ ఏరియాలో 4 సెంటర్లు వచ్చేసి 28 లక్షలు కానీ సేల్ చేస్తామని చెప్పేస్తున్నారు కదా. ఇక్కడ వచ్చేసి మనము ఒకవేళ ఇల్లు ఎవరైనా కొనుగోలు చేయాలంటే కనుక 28 లక్షలకి 2 BHK అని మీరు తెలియజేస్తున్నారు. వాళ్ళు ఒకవేళ తీసుకోవాలి అని ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళకి వచ్చేసి ఈ 28 లక్షల హౌస్ అనేది ఎన్ని రోజులు అయితే కనుక కంప్లీట్
5 months లోపలే.
అంటే బ్యాంక్ లోన్ తీసుకుని అట్లా కొనుగోలు చేయాలన్న వాళ్ళకి వచ్చేసి సజెషన్ చేస్తారు. ఒకవేళ ఇప్పుడు 28 లక్షలు అని తెలుస్తాను కదా, ఎవరైనా బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేయాలంటే కనుక వాళ్ళ ఏ విధంగా చేస్తారు?
బ్యాంక్ వాళ్ళు కొనుగోలు చేసుకోవాలని బ్యాంక్ మీరు ఏది లేకుండా డైరెక్ట్గా మాట్లాడేస్తాం.
అండి, 4 సెంటర్లో హౌస్ అనేది నిర్మాణం చేస్తున్నారు కదా. ఇక్కడ వచ్చేసి Car Parking అనేది వస్తుందా ఇంటికి?
Car Parking అనేది వస్తుంది, 2 బెడ్రూమ్లు వస్తాయి, 2 బాత్రూమ్లు వస్తాయి, ఒక హాల్ వస్తుంది, ఒక కిచెన్ రూమ్ వస్తుంది, ఒక దేవుడి రూమ్ వస్తుంది.
Okay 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 okay. 28 లక్షల హౌస్ సంబంధించి మీరు అంటున్నారు కదా, 28 లక్షల హౌస్ అనేది వాటికి రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా చేస్తారు? మన హౌస్ కి అలాగే స్థలానికి సపరేట్ సపరేట్ అనేది.
అన్న ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి ఫస్ట్ మీరు ఇల్లు తీసుకోవాలి అది ఇది అనుకున్న వాళ్ళు ఫస్ట్ 14 లక్షలు పెట్టి ఫస్ట్ సైట్ని రిజిస్టర్ చేసుకోవాలి స్థలాన్ని.
ఓకే ఓకే.
ఆ తర్వాత వచ్చేసి మేము చెప్తాం 1/4 అట్లా మీరు డబ్బులు కట్టినారంటే ఆ స్థలానికి మీకు ఎక్కడనేది మీరు సెలెక్ట్ చేసుకుంటే మేము అక్కడ మీకు కట్టిస్తాము.
మొత్తం ఎన్ని సెంట్లు వస్తుంది బిట్? అన్ని మొత్తం 4 సెంట్లా ఈ వెంచర్ అంతా 4.
మొత్తం అన్ని 4 సెంట్లు వస్తాయన్న. నీకు వెంచర్ అంతా నీకు 4 సెంట్లే ఉన్నాయి.
ఓకే
నీకు 1120 స్క్వేర్ ఫీట్లో నీకు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాము.
ఓకే. ఈ ఒక వారం రోజుల నుండి ప్రమోషన్ చేస్తున్నారు కదా, ఇక్కడ ఫ్లాట్స్ కానీ అలాగే ఇల్లు కానీ ఏమైనా బుక్ అయినాయి?
నా జనాలు రెస్పాన్స్ చాలా బాగా ఇస్తున్నారు, కాల్స్ వస్తున్నాయి, జనాలు కూడా వస్తున్నారు. వచ్చిన వాళ్ళకి వస్తున్నారు, చాలా మంది కూడా చూపిస్తున్నాము, వచ్చిన వాళ్ళందరికీ చూపిస్తున్నాము.
సైట్ వస్తున్నారా?
వాళ్ళు కాకపోతే ఏంటంటే కొంచెము మాకు టైం కావాలి అది ఇది అని టైం అడుగుతున్నారు.
టైం తీసుకో. హౌస్ సంబంధించి భూమి పూజ అనేది జరిగింది కదా?
భూమి పూజ శనివారం రోజు స్టార్ట్ చేసింది. శనివారం రోజు భూమి స్టార్ట్ అయింది. వాళ్ళు వర్క్ యాక్చువల్లీ ఈ రోజు చేయాల్సింది వర్క్ వాళ్ళు, కానీ ఏదో వాళ్ళకు కొంచెము పని ఉండి బయటికి పోయారు.
ఓకే
అందువల్ల రేపు కానీ ఎల్లుండి కానీ వర్క్ స్టార్ట్ చేస్తారు.
ఓకే. అంటే ఇప్పుడు తెలియజేస్తున్నాను కదండి, మీకు ఎనీ డౌట్స్ ఏదైనా ఉంటే కనుక మీరు కామెంట్ బాక్స్లో కానీ అలాగే వచ్చేసి డిస్ప్లే మీద ఉన్న నెంబర్ కానీ ఫోన్ చేసి మీరు కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నానండి. ఈ వెంచర్లో వచ్చేసి మనకు ఓన్లీ హౌసెస్ సేల్ చేస్తున్నారా లేదంటే హోమ్ ఫ్లాట్స్ కూడా సేల్ చేస్తున్నారా?
లేదన్నా, మేము ఫ్లాట్స్ కూడా మేము సేల్ చేస్తున్నాము. మామూలుగా ఇప్పుడు మనం ప్రజెంట్ ఇల్లు కట్టించేది అయితే నీకు ఒక సెంట్ వచ్చేసి 3.5 లక్షలు పడుతుంది. దీని తర్వాత వచ్చేసి కొంచెం బ్యాక్ సైడ్ పోయినామంటే నీకు 2.5 లక్ష సెంట్ పడుతుంది.
ఇంకా ఇప్పుడు 2.5 లక్షల నుండి మొదలుకొని 3.5 లక్షలు, 4.5.
2.5 లక్ష మొదలు నుండి 5 లక్షల వరకు నీకు 5, 5.5 లక్షల వరకు నీకు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. ఈ వెంచర్లో మనకు వచ్చేసి కొంతమంది ఈ వెంచర్ అనేది చాలా పెద్దది కదా, మొత్తం 3-4 వెంచర్లు కలిపి ఒక జాయింట్ వెంచర్ గా ఉంది. ఈ వెంచర్ లో ఏదైనా ఇల్లు కట్టుకోవడం కానీ అలా అయితే జరుగుతున్నాయా? బ్యాక్ సైడ్ కూడా మనకైతే వీడియోలో అయితే చూస్తున్నాము. ఈ వెంచర్ బ్యాక్ సైడ్ కూడా ఇల్లు అనేది ఉంది కదా. ఇప్పుడు ఈ వెంచర్ లో కొనుగోలు చేసి ఇల్లు కట్టుకునే నిర్మాణం అనేది జరుగుతున్నాయా?
ఆల్రెడీ ఇక్కడ తీసుకున్న వాళ్ళు ఇల్లులు కట్టుకోవడం స్టార్ట్ చేసినారు, ఆల్రెడీ కట్టుకుంటున్నారు. మన ఈ వెంచర్ బ్యాక్ సైడ్ కూడా నీకు ఆల్మోస్ట్ ఆల్ నీకు ఇల్లులు కట్టడం చూస్తున్నాం మనం. చూడండి అన్న, మీకు అది ఎదురుగా కనిపిస్తుంది చూడండి. ఇల్లులు కట్టుతున్నారు.
అంటే నియర్ బై అంటే కనుక మీకు బైపాస్ కు ఒక 500 మీటర్స్ వస్తుంది. ఆటో స్టాప్ కూడా మనకు బస్ స్టాప్ టైప్ లో కొద్దిగా అయితే ఇంకా డిస్టెన్స్ దగ్గరలోనే అయితే వస్తుంది ఆటో ఫెసిలిటీ.
దగ్గర బైపాస్ నుంచి హాఫ్ కిలోమీటర్ వస్తుంది.
అంటే ఇప్పుడు సంబంధించి మనకు రోడ్లు అనేది సీసీ రోడ్లు అయితే ఇంకా అందుబాటులో ప్రజెంట్ అయితే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కనుక ఇప్పుడు పవర్ సప్లై ఆల్రెడీ అయింది కదా.
వాటర్ సప్లై అవుతుంది, Under Drainage బాగా అవి నీకు కొంచెం టైం వర్క్ వెళ్ళి ఇల్లు కట్టే వర్క్ స్టార్ట్ అయితే ఆటోమేటిక్గా నీకు పని.
అదే అండి, ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరు.